మహాత్ములంతా కూడా కాంతకి కనకానికి దేనికి లొంగరు. ఎందుకంటే వాళ్ళకి అది మట్టి బెడ్తో సమానం. సృష్టించేది వాళ్ళే. ఇంతకుముందు గత అధ్యాయం చదువుకున్నాం. రాజు మంచి మంది మార్గంతో వస్తాడు మన దర్శనానికి. వస్తానే తెగిసి తమ్ముడు దెబ్బ కొడతాడు, కిరీటం అవనమే పడతాడు అక్కడ మహారాజు. అప్పుడు అంటాడు, నీలాంటి రాజుల్ని కొన్ని వేల కొన్ని వందల మంది వేల మంది చేయగలను అన్నాడు. ఎందుకంటే ఈ సృష్టి సంపద అంతా కూడా మనం ఏం సృష్టించుకున్నాము? మాసాన్ని సృష్టి పక్కన పెడతాం, ఈ దేహాన్ని మనం ఏం సృష్టించుకున్నామా? ఈ దేహమే పంచభూతాలతో నిండి ఉంది అంతే. అందులో గాలి కనిపించిందంటే అది తుస్సు అయిపోయినాం, మనం తూర్పం అయిపోతాం. అటువంటిది నేను నాదే అహంకారం ఎందుకు అని గత వారం వివరించుకున్నాం. ఆ వివేకం కోల్పోవడం వల్ల ఈయన డబ్బుతో మనం పొందవచ్చు అని ఒక బరోడా రాజు అక్కడ కూడా రాజ్యంలో ఉన్నారు. అక్కడ కూడా ఊరండి, ఆ రాజ్యంలో ఉన్నారు. మరి ఆ ఊరికి ఎంత భాగ్యం పట్టింది, ఆ స్వామిని మనం తీసుకొచ్చేస్తే మన రాజ్యం కూడా ఏదో శోభిల్తుంది, సశ్యామలంగా ఉంటుంది అని ఆశతో ఎట్లయినా సరే ఆ స్వామిని మన రాజ్యం తీసుకురావాలా. ఎవరు తీసుకొస్తారు? అంత మీటింగ్ పెట్టుకునేటప్పటికీ ఒకడు నేను తీసుకొస్తాను బయలుదేరినాడు. ఒకడు తాత్యా పేరు అంటే పేరు కూడా తాత్యా సాహెబ్ పేరు. వచ్చిన తర్వాత శబాష్ బొద్దు తట్టాడు. అతను కాసిన బంగారం, నగలు, గుర్రాలు అన్నీ పంపించినాడు. ఇప్పుడు ఎట్టైనా సరే తీసుకురాలి. భక్తికి బానిస భగవంతుడు, దేటికి దొంగడు. ఈ మన విషయం మనకి భాగవతంలో కూడా ఉంటుంది కదండి. శ్రీకృష్ణుడిని కొనాలనేసి సత్యభామ నిలువుతో బంగారం పోసింది, నేను తూగాడా? తులసిదళంతో తూగాడు. అలాగే పిడికిడి అడుగులతో ప్రసన్నుడయ్యాడు. అలా కాకుండా ఏదో మోసంతో వాళ్ళు మనం తీసుకుంటామనేది మాత్రం కళ్ళ. వాళ్ళ ఇష్టపూర్వకంగా వస్తే దానికి ఫలితం ఉంటుంది. మరి వాళ్ళ ఇష్టపూర్వకంగా అంటే వాళ్ళ ఇష్టమైనైతే మెచ్చిన రీతిలో నడవడుకుంటే ఓ వెలవలే, ఇంకోరు వెలవబడలే, ఆయనే వస్తాడు. గొల్లపూడి వెంకటేశ్వర విద్యాలయానికి వచ్చినట్టు మాస్టర్ గారు ఉన్నప్పుడు 3 రోజులు అక్కడ ఉన్నాడు. కానీ వీటి వల్ల మనం నేర్చుకోవద్దంటే ఏదో బలవంతంగానో లేదా మొహమాటంగానో ఆ మహాత్ములు తీసుకురావడము, ఆ మహాత్ముల వస్తువు తీసుకోవడము అనేది వల్ల నిష్ప్రయోజనము. ఈ తాజా వచ్చేసి అందరికీ ఆ ఊళ్ళో అందరికీ మామూలుగా స్వీట్లు పంచస్థానంలో వసం చేసుకోవడానికి సార్ అన్నీ చేశాడు. అన్నీ చేసిన తర్వాత ఏమి ఆయన వల్ల కాల ఆ సేవకులందరూ లోపరుచుకున్నాడు. ఇంక స్వామికి సన్నిధిగా చోళప్ప ఆ చోళప్ప ఇంట్లో స్వామి ఉండేవాడు. ఆ చోళప్పను మంచి చేసుకోవడానికి, చోళప్ప చోళప్ప స్వామిని కానీ నువ్వు నాతో పంపించావంటే నీకు 10,000 రూపాయలు ఇస్తాను అన్నాడు. చోళప్ప చాలా పేదవాడు పాపం. 10,000 రూపాయలు ఎప్పట్లో 18వ సంవత్సరంలో 10,000 అంటే 10 కోట్లు సమానం అనుకోవాలి. ఇప్పుడు 10,000 రూపాయలు వచ్చేసరికి ఇంకా ఎవరైనా ఆశే కదా. ఆశ అయిన తర్వాత స్వామి సరదాగా మాట్లాడుతున్నప్పుడు, స్వామి నాదొక విన్నపము, మీరు కానీ బరోడా వెళితే నాకు 10,000 రూపాయలు వస్తాయన్నాడు. స్వామి పెద్దగా నవ్వుతూ, ఓ అలాగా, వాళ్ళకి భక్తి లేదురా, వాళ్ళకి భక్తి లేదురా అన్నాడు. అంటే ఇంకా ఏదో తోక ముడుచుకున్నాడు పాపం, ఏం చేస్తాడు ఇంకా ఈ చోళప్పని అతను. పోయే స్వామి నా వల్ల కాదు స్వామి అని ఆ తాత్యావి చెప్పేశాడు. సరే ఇట్ట కాదా అనేసి గురుచరిత్ర పారాయణ చేయించాడు. గురుచరిత్ర పారాయణ చేస్తే అనుకున్న ఫలితం వస్తుంది అంటారు కదా అప్పట్లోనే. వెంటనే ఒక 20 మంది బ్రాహ్మణుల చేత స్వామి అక్కలకోట స్వామి బరోడాకి రావాలి, ఆయన మనసు మారాలి అని పారాయణ చేయించాడు. ఎంత పారాయణ చేసినా కూడా ఏం తొనకలా బెనకలా, అక్కడ స్వార్థం ఉంది కదా, అది జరగల. ఇట్లాగా దీన్ని మోసంలో తీసుకెళ్ళిపోదాము అనేసి స్వామి చిన్నపిల్లవాడు ఎవరు ఉంటాడు కదా, ఒక పల్లకిని పెట్టి స్వామి స్వామి ఇట్రండి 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 అని చెప్పి పల్లకలు కూర్చొని పెట్టి తాళం వేశాడు. మోసుకునే పల్లకి ఉంటుంది కదా, మేనా మాదిరి ఉంటుంది. వేసి పెట్టిన తర్వాత నేరుగా రైల్వే స్టేషన్ తీసుకుపోయాడు. తీసుకుపోయి రైలు వచ్చేసింది. ఇంకా పెట్టి ఆడ పడుతుంది దాంట్లో మనిషి కదా పెట్టాలా, తల చూస్తే స్వామి లేడు అక్కడ. ఇంకా లాభం లేదనుకునేసి వెళ్ళిపోయాడు బరోడాకి. ఇంకా లాభం లేదు, ఎందుకని దేనివల్ల ప్రయోజనం లేకపోయింది. ఆడ సేవకుల్ని వశపరుచుకున్నాడు, లాభం లే. ఈ చోళప్ప అత్యంత ప్రీతిపాత్ర భక్తుడు, వాటి వల్ల లాభం లే. గురుచరిత్ర పారాయణ చేశారు, దానివల్ల లాభం లే. ఇంకా మోసం చేశాడు, అది లాభం లే. కాబట్టి భగవంతుని వశమవ్వాలంటే ఏం చేయాలి మనం? రకరకాల నైవేద్యాలు పెట్టేసి షోకులు చేస్తే ఏమైనా వశమవుతాడా? ఏదో మంచి మంచి మాటలు చెప్పేస్తే ఆయన తగ్గట్టుగా డబ్బా కొడితే ఏమైనా వశమవుతాడా? మరి స్తోత్రం చేస్తా ఉంటా కదా, నువ్వు వీరుడు సూర్యుడు పొంగిపోతే మనకి వశమవుతాడా? దేనికి వశం కాడు. హృదయపూర్వకమైన భక్తికి ఆయన వశమవుతాడు. ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకటి బయలుదేరాడు, నేను తీసుకొస్తానన్నాడు. ఆ బరోడా నుంచి యశ్వంతరావు అని అతడు. సరే ఒక మంచి రోజు చూసుకున్నాడంట. చూసుకుని స్వామి దగ్గరకు వచ్చాడు, నిలబడ్డాడు. స్వామి ఏరా సంగతి అన్నాడు. ఆ చూపులోనే తీవ్రతలోనే భయపడిపోయినాడు. ఏరా సంగతి అన్నప్పటికీ ఏమైంది, వాడికి చెమట పడిపోయింది. ఎందుకని ఇంత చేసినప్పటికీ స్వామి రాలేదు కదా, ఏం చేస్తాడు ఎవరి చెమట పడిపోయింది. అయిపోతే నేను అన్నాడు, సంఖ్యలు తాళం అని 3 సార్లు అన్నాడు. సంఖ్యలు తాళం అన్నాడు. ఎవరిని చూసి? యశోధరావుని చూసి. అది ఏమర్థమవుతుంది? మొత్తం భయం వేసింది. తన వెంటనే అక్కడ కబురు వచ్చింది, నువ్వు వెంటనే వచ్చేసేయాలి. వచ్చేసి వీడి మీద కేసులు ఉన్నాయి ఆడ, ఏది ఆ రాజ్యంలోని. వెంటనే జైల్లో పడేశారు. అక్కడ ఖైదీ బందీగా అయిపోయినాడు. అంటే అసలు అక్కలకోట రావడానికి చింతోపంత్ అని ఒక అతడు, ఇంతకుముందు గత అధ్యాయాలు వచ్చాడండి. చింతోపంతికి ధనవంతుడు కాదు, మామూలుగా సాదా చిన్న ఉద్యోగి, పక్కూరులో ఉన్నాడు. అక్కడ ఒకసారి ప్రకటన మొట్టమొదట. ఇది అక్కడ ఒక ట్రాన్స్ఫర్ అయింది ఏ చింతోపంతికి. ట్రాన్స్ఫర్ అయినప్పుడు స్వామి అక్కడ కూడా రండి స్వామి అని పిలిచాడు. అంతే స్వామి వచ్చాడు, అక్కడే ఉండిపోయినాడు. మరి ఏం డబ్బు ఇచ్చాడు ఆయన? కాబట్టి బరోడాకి రాజైనా ఎంత డబ్బు పోసినా స్వామి అది కదిలించలేకపోయింది. గురుచరిత్ర పారాయణ చేయించాడు, చేసినోడు కదా ఫలితం ఉంటుందేమో, బ్రాహ్మణుడు చేశారు కదా వాళ్ళకి ఫలితం ఉంటుంది, కానీ ఇతను మాత్రం ఫలితం లేదు. ఇదే గురుచరిత్ర పారాయణ ఒక భక్తురాలికి ఒక పారాయణతోనే ఆ విషయం గతంలో చెప్పుకుంటాం. ఇద్దరు దంపతులు, వాళ్ళకి సంతానం లేదు. సంతానం లేదు, గాణగాపురం వెళ్ళి మొక్కుకున్నారు, నా సంతానం పెడితే ఒక 1000 మంది బ్రాహ్మణులకి భోజనం పెడతారని. సరే అని బిడ్డ జన్మించాడు. కాలాంతరంలో భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇంకా పేదరికమే కదా, ఆమె గిలి, మనం మొక్కుబడి మొక్కుకున్నవి తీర్చకపోతే ఏమవుతుంది, భయమే కదా ఎవరికైనా కూడా. ఆయన ఉన్నప్పుడు దత్తాత్రేయుడు కల్లా కనబడి అక్కలకోటలో స్వామి ఉన్నాడు, ఆయన పోయి అన్నం పెట్టమా, 1000 మంది పెట్టినట్టు అవుతుంది అని దత్తాత్రేయ కల్లా కనబడ్డాడు ఒక్క పారాయణతోనే. గాణగాపురికి వెళ్ళి నాకు నివారణ చెప్పనైనా, చిన్నవాడే పెద్దోడు అయిపోతా ఉన్నాడు, నేనే మొక్కు తీర్చలేకపోతున్నా, నా ఆదాయం సరిగా లేదు. ఆవిడ దత్తాత్రేయ కనబడ్డాడు, అక్కలకోటకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఆయన అన్నం పెడతాని ఆయన ఏమన్నాడు, 1000 మందికి ముట్టింది అన్నాడు. నీకు చెప్పలే, 1000 మందికి ముట్టింది అన్నాడు ఒక్క పారాయణతోనే. అది హృదయపూర్వక పారాయణ. మరి ఇంత పారాయణ చేశారు, కానీ అది స్వార్థంతో కూడిన పని, అది కాలే. కానీ ఆ భక్తురాలికి విముక్తురాలు చేసింది. ఎంత భక్తుడైన చోళప్ప, చాలా భక్తుడు చోళప్ప. చోళప్ప చెప్పాడు కదా, స్వామి నువ్వు వెళ్తే నాకు 10,000 రూపాయలు వస్తాయనేసి. దాన్ని బాబా స్వామి ఖండించాడు. ఇదే బాబా చేతిలో కూడా ఉంది కదా, ఒక బరోడా బంగారు బిందె తెచ్చి పెడితే మహాసభ బా బంగారం అంటాడు. ఇప్పుడు ఏమంటాడు బాబా? బంగారం అదే ఇదే, అదా ఇదే, మీ ఇదే ఇదే తీసేయి.
ఇదే అదే అదే.
అంటే అసలు బంగారం మహాత్ములే అంటున్నారు. అది గుర్తించకుండా లౌకికమైన విషయాలు, లౌకికమైన వస్తువుల పట్ల, లౌకికమైన వ్యక్తుల పట్ల వాళ్ళు లేకపోతే ఏమో, ఇంకో లేకపోతే వస్తువు లేకపోతే ఏమో అనుకుంటున్నాం మనం. ఆయన తలుచుకుంటే ఇవంతా తుక్కు అన్నీ మరిగిస్తాయి ఆయన కానీ పట్టుకున్నామంటే. అది చెప్పడం ముఖ్య ఉద్దేశం అది. అందుకని ఆ చోళపు విషయంలో కూడా పక్కన పెట్టేశాడు. అందుకే బైబిల్లో సూది బెజ్జంలోంచి ఒంటైనా పోగలదేమో కానీ స్వర్గంలో ధనికుడు మాత్రం ప్రవేశించలేడు అని బైబిల్లో ఉందట కదా. మీరు చదువుంటారు మీరందరూ బైబిల్ చదివారు కాబట్టి. అదే మాస్టర్ కోటేషన్ పెట్టాడు ఇక్కడ. సూది బెజ్జంలోంచి ఒంటినా పోగలదట. ఒంటి ఎంత పెద్దదే, సూది బెజ్జం ఎంత చిన్నదే అంటే అదే పోగలదు. స్వర్గధారంలోకి మాత్రం ధనికుడు మాత్రం పోజాలడు. ఇక్కడ ధనికుడు అంటే డబ్బు ఉండేవాడు అనిపిస్తుంది మనకి. అంటే మనకి డబ్బు ఉంది కదా, మేము స్వర్గానికి పోలేమా అని మనం ప్రశ్న వేసుకుంటాం కదండి. అక్కడ ఏంటంటే సూది బెజ్జం ఎంత ఉంటుంది, ఒంటి ఎంత పెద్దది ఉంటుంది, అదే పోగలదు. సూది బెజ్జంలోకి దారం పోవాలంటేనే దారాన్ని ఎక్కించగలుగుతామా? ఏం చేస్తాం దారాన్ని? కానీ పురి తిప్పుతాం. అబ్బా నువ్వు తిప్పబాక అనే దారం ఉంది అనుకోండి, నువ్వు తిప్పకపోతే నువ్వు బావు లోపలికి. ఆ తిప్పడమే వినయం. అహంకారాన్ని బాగా మినేస్తే అప్పుడు దారం సూదిలోకి పోతుంది. అటువంటి అహంకారం ధనికుడికి స్వర్గంలోకి ఏడ ప్రవేశం ఉంటుంది? ధన మదం ఉంటుంది, అధికార మదం ఉంటుంది, అందం మదం ఉంటుంది, కీర్తి మదం ఉంటుంది. ఈ మదాలు అంటే ఏది పనిచేయదు భగవంతుడి దగ్గర, ఇవే పనిచేయదు. ఒక సూదిలో దారం ఎక్కాలంటేనే దాన్ని బాగా నలిపితే కదా లోపల పోతుంది. ఆ తర్వాత అన్నీ జాయిన్ చేస్తుంది. మరి కష్టపడకుండానే నేను భగవంతుడి దగ్గర పోవాలంటే ఎలా వీలవుతుందండి? నాకు కష్టమే వద్దు అంటే ఎలా వీలవుతుంది? అన్నం కావాలి కానీ ఎసురు లేకపోతే బియ్యం పడకూడదు, ఎలా వీలవుతుంది? అయ్యో నాకు వేడి నేను ఉండలేనంటే ఉండలేకపోతే పక్కనే ఉంటా, పక్కనే ఉంటాను. నిన్న ఎంతమంది తింటారు బిర్యానీ? బిర్యానీ తింటారు ఎంతమంది కడుపు నొప్పి వస్తాయి తింటే. ఇది చెప్పడం ఉద్దేశం. అది అక్కడ పోగలదేమో, వీడు మాత్రం పోలేడు. ఎందుకంటే భార్య శరీరం అదే పోతుందంటే అప్పుడు వీడికి ఒంటికన్నా పెద్ద అహంకారం ఉండాలి వీడికి. ఎవరికే? ధనికుడికి, ధనమదంతో అని ఇక్కడ స్వామి చెప్పక చెబుతున్నాడండి ఇక్కడ. అంటే ఇక్కడ స్వామి ఇక్కడ భక్తికి వస్తుడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి ఇక్కడ. అంతేకాకుండా ఆ భక్తుడిని బాగా మెల్ట్ చేస్తాడు.
ఎందుకంటే వాడి దగ్గర త్వరగా రావాలి. వాడు మురికిపోతే కదా, బిడ్డ ఆడుకుని మురికిలు ఆడుకుంటున్నారంటే దెబ్బకు ఎత్తుకుంటాం మనమా, మురికి తీస్తాం కదా, అంతే. తల్లిదండ్రులు అంటే మురికి తొలగించుకుంటే పెట్టుకుంటారు. అట్లాగే ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, శేషాచార్యని. అతడు చాలా నియమనిష్టలతో స్వామిని శ్రద్ధగా సేవించేవాడు. ఎంత శ్రద్ధగా సేవించేవాడంటే అతను చెప్తేనే స్వామి కదిలేవాడు. ఆడకన్నా కూడా స్వామి కోపడ్డాడు అనుకోండి, ఇతడు సముదాయం చేసేవాడు. ఏది బాబా శ్యామలాగా. స్వామి అందరికీ మిఠాయిలు పెడతా ఉంటాడు, వీడికి మాత్రం మిఠాయి ఇవ్వడు. నాకు మాత్రం మిఠాయి ఇవ్వడం లేదే, అందరికి ఇస్తున్నాడే అని ఒకరోజు భావన కలిగింది. ఎప్పుడైతే భావన కలిగిందో వీడికి స్వామి చేసే సేవ తప్పిపోయింది. ఎందుకని వాడు వచ్చినప్పుడు నిద్రపోతూ ఉంటాడు, వాడు వచ్చినప్పుడు లేకుండా ఉంటాడు. ఇంకా స్వామి చేసే అవకాశం కోల్పోయినాడు. ఏది మిఠాయి తినాలి, నాకు పెట్టలేదు తినాలని ఆశ రాగానే ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించాడు. తెలివినుడు, మనం ఆలోచించాం, మన మీద కోపం వచ్చేదానికి అనుకుంటాను. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా ప్రవర్తించాడు, అబ్బి ఆయన మారిపోయాడు అన్నాడు. మనము ఆత్మహత్య చేసుకోమన్నమాట. ఇతను చేసుకున్నాడు. ఎందుకంటే శ్రద్ధాభక్తులతో ఉన్నాడు కాదు, ఈయన ఆలోచిస్తున్నాడు కదా, ఏదో కారణం ఉంది, స్వామి మనకెందుకు దర్శనం ఇవ్వడం లేదు అని ఆలోచిస్తే, ఒరే ఒరే మన మిఠాయి తినాలని మనకు ఆలోచన వచ్చింది కదా, అంటే నాలుకని జయించలేకపోయామే, అందుకోసం స్వామి ఇలా చేస్తున్నాడు. కాబట్టి తప్పు నా నాలికది, కాబట్టి దీన్ని మనం అరికట్టాలి అని పేడ వంటను తీసుకొని దాన్ని చేసుకొని నాలుగు మీద పెట్టుకున్నాడు. అంటే ఇదే మిఠాయి, నాకు దాని మీద దృష్టి పోయిందా, ఇదే మిఠాయి అనే భావంతో అవి చేసుకునేప్పటికీ ఇంకేముంది, కోరిక నశించింది, జిహ నశించింది. అంటే నాకు ఎప్పుడైనా మిఠాయి గుర్తుస్తే నాకు ఇదే పేడ గుర్తు రావాలా అని అనుకునేటప్పటికీ సరిగ్గా అదే సమయానికి స్వామి పట్ట పెద్ద పొట్ట అయింది, పట్టుకు పక్క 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 నవ్వుతున్నాడు. ఎందుకు ఆయన నవ్వు? నా భక్తుడు జిహ్వాన్ని జయించాడు, నేను మిఠాయి పెట్టాడు. ఆయనకేమన్నా తన భక్తుడు జిహ్వాన్ని జయిస్తే అంటే ఏమిటి, అరిషడ్వాలను జయిస్తే ఆయన సంతోషం. ఆయనకి ఎందుకు సంతోషము? బా నా బిడ్డ భక్తుడు అయ్యాడు, మంచి దారిలోకి వచ్చాడు, ఎందుకు ఆనందం? అందుకు ఆయనకు ఆనందం.
అర్థమైన భావించుకుంటున్నాం ఇక్కడ.
అర్థమైంది.
ఈ విషయమే శంకరాచార్యులులో గురువు చంద్రశేఖర సరస్వామి ముసలాయనగా ఉంటాడు. జయేంద్ర సరస్వతి ఇప్పుడు 3 తరాలు కదా, కర్ర పెట్టుకొని గుండె వేసుకుని సోడబుడ్డ అద్దాలు వేసుకుంటాడు చూడండి, సన్నగా ఉంటాడు చంద్రశేఖర సరస్వామి. చూడలేదు ఇప్పుడు ఫోటో చూడలేదా? చూడ 3 ఫోటోలు ఉంటారు. ఆయన ఒకరోజు ఏదో మామూలుగా భోజనం పెడతా ఉంటారు కదా, ఒకరోజు ఏదో తోటకూర తెచ్చిపెట్టారు. భలే ఉందని తిన్నాడు. ఎవరు? ఆ స్వామి. స్వామి భలే ఉందని అని చెప్పేసి తోటకూర గది నిండా తెచ్చిపెట్టేసి ఉన్నారు. రోజు తోటకూరే. ఆయనకి అర్థం కాదు, ఏదో రోజు తోటకూర వస్తుంది అనుకున్నాడు. యారు కూర ఏ తోటకూర ఏమంటే నువ్వు భలే ఉంది అన్నావు కదా, అదే రోజు తోటకూర తెస్తావు కట్టలు కట్టలు అలాగా అనేసి ఆయన ఆ బర్రెలు తిరిగిపోయి ఆ పేడ ఎత్తుకొని నోట్లో పెట్టుకుంటాడు. నాకు తోటకూర బాగుందని అన్నాను కదా నిన్న, అంటే ఈ నాలిక రుచి కోరింది కదా. దాంతో శిష్యులు అంటే ఏం స్వామి అన్నారు, ఏం చేసింది నాలిక తిరిగింది కదా, మీ తోటకూర గది తెచ్చి పెడితే. కాబట్టి హితం సర్వం జితే రసే, ఈ నాలుగును జయిస్తే అన్ని జయించినట్టు. మరి ఆయనకు సంతోషం కాదా? ఇక్కడ నాలుగంటే రుచి అనుకుంటున్నాం, మాట కూడా, మాటను కూడా జయించాలి. నాలుక అనేది రుచి, మాట కూడా తుని మాట్లాడుతుంది కదా. అలా ఆచితూచి మాట్లాడు అనుకోండి, ఆయన ఆనందపడతాడు. అదే పొట్ట దగ్గరకి నవ్వినాడు అనమాట. నాకు ఆనందం, అంతకన్నా ఆనందం. బిడ్డ ఒక బలహీనత తొలగించుకుందంటే తండ్రికి ఆనందం ఉండదా, తల్లికి ఆనందం ఉండదా? విద్యార్థులు ఒక బలహీనత పోయిందంటే టీచర్కి ఆనందం ఉండదా? అంతమందిలో ఒక విద్యార్థి వీడు బెస్ట్ విద్యార్థి అంటే ఇక్కడ భక్తుడు కోరికలు జయించాడంటే ఏ మహాత్ముడికైనా సంతోషమే కదా. ఈ విషయం బాబాజీలో కూడా వస్తుంది. సాయి చంద్ర వస్తుంది, శ్యామ విషయం కావచ్చు, దాంట్లో నందన విషయం కావచ్చు. అంటే తన బిడ్డ బలహీనతగా వదిలిపెట్టుకుంటే తండ్రికి సంతోషం కదా. అతను ఏ మహాత్ముడికైనా వాళ్ళు కోరేది మనల్ని ఏంది, నీలో బలహీనత తొలగించుకో, బలాన్ని పెంచుకో. అంతకన్నా మీకు ఇంకేం కోరుతున్నాడు ఆయన? అంటే బిడ్డ యొక్క బాగోగులు చూస్తే ఆయన సంతోషం. మరి అది మనం ఇవ్వలేమా? ఆయన తృప్తికర రీతిలో మనం జీవించడమే, ఆయనకి ఇష్టం మెచ్చిన రీతిలో ప్రవర్తించడమే. అదే బాబా అంటాడు కదా, చావబోయేవాడు కూడా ఎదుటి వాడిని చంపాలని ప్రయత్నం చేస్తుంటాడు, వాడి నాకు జుగుప్స కలుగుతుంది అన్నాడు బాబా. అందరూ దొంగలే, కానీ నేనేం చేసేది అని వాపోయినాడు బాబా. మరి ఆయన ఎందుకు వాపోవాలి, ఎందుకు వాళ్ళ చింత మనం కలిగించాలి అని ఆలోచించాం. మనం చదివేస్తున్నాం, వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు అనే విషయం మనం గుర్తుపట్టడం లేదు. మన కోసం బాధపడుతున్నారు వాళ్ళు, అంటే మన కోసం వాళ్ళు బాధపడుతున్నారా, కానీ వాళ్ళు చెప్పినది ఉండాలనేసి మనం ఎందుకు అనుకునేకపోతున్నాం? ఇది మనుషులే అనుకుంటున్నాం. సౌందర్య లహరిలో శంకరాచార్య రాస్తారు సౌందర్య లహరి అని. దాంట్లో అమ్మ సౌందర్య లహరి అంటే లలితాదేవి అనుకుంటాము. ఆమె కనుబొమ్మలు ముడుచుకున్నట్టుగా వర్ణిస్తాడనమాట. అంటే ఇట్లా చూసినట్టుగా. ఎందుకనంటే, ఎందుకమ్మా అలా చూస్తున్నామంటే, ఏం చేసేది, వాళ్ళకి మానవ జన్మ ఇచ్చాము, వాళ్ళకి తెలివి ఇచ్చాను, శాస్త్రాలు ఇచ్చాను, గురువును చూపించాను, వాళ్ళు ఉపయోగించుకోవడం లేదురా అని ఆయన వర్ణిస్తాడట. ఇప్పుడు చెప్పిన మాట వినకపోతే మీ బిడ్డ మీరు ఎట్లా ఉంటుందా? చూపు, మీ చూపు ఎలా ఉంటుందా? మనందరి చూపు ఎలా ఉంటుందమ్మా అని ఉంటాం కదండి, పుచ్చుకుంటాయి కదా, అంటే బాధ వేసినట్టే కదా. అంటే ఏంటి, దేవతలు కూడా బాధే, బాబాకి కాదు, స్వామి సమర్థకు కాదు, మాస్టర్ గారికి కాదు. అంటే మన బాగోగుల కోసం వాళ్ళు ఎంతగా తపన పడుతున్నారు అని శంకరాచార్య సౌందర్యంలో రాశాడటండి. మన నేను సౌందర్యం చదవలేదండి, నేను చాగంటి కోసం చెప్తే విన్నా నేను అంతే. అంటే దాన్ని బట్టి ఆలోచించండి, భగవంతుడు దేవత అందరూ కూడా మన బాగోగుల కోసంగా ఎంతగా తప్పిస్తున్నాడు, ఎన్ని అవకాశాలు మనకి ఇస్తున్నారు, ఆ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం మనకు ఉందా లేదా? అంటే దొరికిన ఆణిముత్యాన్ని చేజార్చుకోవడమేనా? ఇట్లా ఆలోచించుకోవాలండి. ఇక్కడ ఇంకొకరు ఆలోచించామంటే ఆయన డబ్బు ఇస్తే తీసుకుని బంగారు తీసుకుని పాలకోవ బిళ్ళలు బంగారాలు పెట్టి పాలకోవ బిళ్ళలు సమర్పించాడు. అంటే అది తీసుకుంటే ఆ తర్వాత చూసి బంగారాలు ఉంటాయి కాబట్టి స్వామి సంచులు వేసుకుంటాడు కదా అని ఆయన ఉద్దేశం. ఎవరైనా మోసం చేయొచ్చు, భగవంతుని మోసం చేయగలమా? ఆయన తిరిగిదా నువ్వు సంచి దండేం పెడతాడు వాడి సంగతి. ఆ పాలకోవ బిళ్ళలు ఇస్తాడే ఒక్కసారి చూసి, నీకైతే రత్నాలే కావచ్చు, నాకు అది రాళ్ళతో సమానం అన్నాడు. నీకు రత్నం, నాకు రాళ్ళతో సమానం. ఇక్కడ స్వామి సమర్థ భక్తికి వసుడా, ధనానికి వసుడా, లౌకికానికి వసుడా? ఇదండి మనం గుర్తించాల్సింది. భక్తికి ఎప్పుడు భగవంతుడు బానిసే. ఆయన కృష్ణ పరమాత్ముడు చెప్పున్నాడు. ఎందుకంటే భగవంతుడి కన్నా భక్తుడికే ఎక్కువ ప్రాధాన్యత. ఇప్పుడు అన్నమయ్య సినిమాల్లో చూడండి, ఒక పాటలు పాడరా ఇంటాలంటున్నాడు ఆయన.
అదే ధనానికి వశమైతే ఏమవుతారు? ధనానికి వశం కాల అన్నమయ్య దెబ్బలాడ తిన్నాడు కానీ నువ్వు పాటలంటే పాడాడా? అది భక్తి. మరి ఆ దెబ్బలంతా వెంకటేశ్వర తీసుకోలేదా? కాబట్టి భక్తికి బానిసడు భగవంతుడు. కాబట్టి ఆ భావాన్ని పెంచుకోవడం కోసమే ఈ స్వామి సమర్థ మనకి చక్కటి విధానం ద్వారా అందిస్తున్నాడు. భగవంతుని డబ్బుతో మనం కొలవలేము, ఆడంబరాలతో భగవంతుని ఆకర్షించలేము. మనం చేయవలసింది భక్తిభావంతో, హృదయపూర్వమైన స్పందనతో, నిర్మలమైన మనసుతో ఆయన చెప్పిన రీతిలో మనం నడుచుకుంటే మనం భగవంతుని అనుగ్రహం లౌకికంగా ఏమీ లేకపోయినా ఆనందంగా ఉండగలం. ఆ ఆనందే బ్రహ్మతత్వం, బ్రహ్మానందం, ఆనందో బ్రహ్మ అనే విషయం చెప్పడమే స్వామి సమర్థ యొక్క విధానం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ స్వామి సమర్థ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.